సుజల ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి ఒక్కరికి చక్కటి వాటరు, ట్రీట్ చేసిన వాటర్ ఇవ్వాలి, కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని డిసైడ్ చేసి రాష్ట్రం మొత్తం పెట్టారు. నెల్లూరు కార్పొరేషన్లో కూడా దీన్ని శాంక్షన్ చేశాం. దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టాం. కానీ గత ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ ఆపేసింది. ఎందుకు ఆపేసింది ఎవరికి తెలీదు. పేద ప్రజలు రెండు రూపాయలకి ఇరవై లీటర్లు అనే ఉద్దేశంతో ఆ రోజున్న గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈరోజు ముఖ్యమంత్రి గారు వారు పెడితే దాన్ని ఆపేశారు. మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా దీని మీద యాక్చువల్గా ఎక్సైజ్ చేసి దీనికి ఫండ్స్ శాంక్షన్ చేయించి ఆదాని గ్రూప్ వాళ్ళు శాంక్షన్ చేశారు సిఎస్ఆర్ ఫండ్. దాని కింద నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లలో అరవై ప్లాంట్లు శాంక్షన్ చేశాం. మూడు మదర్ ప్లాంట్లు మూడు మదర్ ప్లాంట్లలో రోజుకు మూడు లక్షల లీటర్లు యాక్చువల్గా ప్రొడ్యూస్ అవుతుంది. మూడు మదర్ ప్లాంట్స్ రోజుకు మూడు లక్షలు. వాటి నుంచి ఈ చిన్న ప్లాంట్ ఈరోజు ఏదైతే ఆరు ప్లాంట్లు ఇనాగరేషన్ చేసాం, అలాంటి అరవై ప్లాంట్ శాంక్షన్ చేసాం. ఇరవై ఎనిమిది డివిజన్లు, అరవై ప్లాంట్లు, అంటే దాదాపు ప్రతి డివిజన్కి రెండు లేదా మూడు ప్లాంట్లు వస్తాయి. వీటి ద్వారా పేద ప్రజలు, నిరుపేదలు ఎవరైతే ఉండారో రెండు రూపాయలకి ఇరవై లీటర్లు చక్కటి వాటరు, ట్రీటెడ్ వాటర్ ఇవ్వటం వల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతుందని. జనరల్గా ఎప్పుడైనా జబ్బులు వచ్చే రెండు కారణాలు, ఒకటి తాగే నీరు, తినే తినే ఫుడ్. ఈ రెండింటి వలన వచ్చేది. తాగే నీరు వలన ఎక్కువగా అనేకమైన రోగాలు వస్తాయి. అందువల్ల తాగే నీరు పరిశుభ్రంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ, ఈరోజు వాటర్ కూడా బోర్ల ద్వారా వాటర్ వద్దు, రివర్ల నుంచి లాగండి, సర్ఫేస్ వాటర్ తీసుకోండి, దాన్ని ట్రీట్ చేయండి, ప్రతి ఇంటికి కొళాయమని ఈరోజు ఆదేశించడం. ఈరోజు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశాము. అమృతలో కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ద్వారా మరొక నాలుగు వేల కోట్లు శాంక్షన్ చేసి అవన్నీ కూడా టెండర్లు అయిపోయి ఉన్నాయి. త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తారు. అవన్నీ పూర్తయితే ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రతి ఇంటికి ట్యాప్ వస్తుంది. రోడ్లో కాదు, ముఖ్యమంత్రి ఒకటి చెప్పారు, రోడ్లో కాదు, ప్రతి ఇంటికి ట్యాప్ ఉండాలా. ఆ వాటర్ కూడా నదులలో సర్ఫేస్ నుంచి తీసుకోవాలా, బోర్లు కాదు, ట్రీట్ చేయాలా. ఆ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలు, ఎగ్జాంపుల్ ఇదే ఎన్టీఆర్ సుజల. ఏమైందంటే అరవై ప్లాంట్లు సిటీలో, అరవై ప్లాంట్లు రూరల్లో శాంక్షన్ చేసాం. ఎందుకు వదిలేశారు ఎవరికి తెలీదు. అంటే తెలుగుదేశం పార్టీ స్టార్ట్ చేసింది కాబట్టి అది చేయకూడదనే కానీ ప్రజలకు ఏది అవసరం, ప్రజలకు ఏది అవసరం లేదు. ఎప్పుడైనా ఒక ప్రభుత్వం చేసిన పని మంచి పని అయితే వచ్చే ప్రభుత్వం కంటిన్యూ చేయాలి.
అంతేగాని ఆ ప్రభుత్వం ఏది చేసినా అవి చేయకూడదు అనేది అది మూర్ఖత్వం. గత ప్రభుత్వం మూర్ఖత్వ పాలన చేసింది. అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా గత ప్రభుత్వం చేసింటే దాన్ని కంటిన్యూ చేయాలా, దాన్ని ఇంకా బెటర్గా చేయాలా అనే విధంగా ఈరోజు అనేక సంక్షేమ పథకాలు ఈరోజు తీసుకుంటే ఏదైతే వృద్ధులకు ఇచ్చే పెన్షన్ కానీ, వికలాంగులకు ఇచ్చేది కానీ, లేదా కిడ్నీ పేషెంట్ లాంటి వాళ్ళకి ఇచ్చేది కానీ, లేదా బెడ్ మీద ఉన్న పేషెంట్స్కి లేలేని వాళ్ళకి ఇచ్చేది కానీ, అదేవిధంగా తల్లికి వందనం కానీ, అదేవిధంగా రైతు సోదరులకు ఇచ్చే ఇరవై వేలు కానీ, అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్, ఇట్లా అనేక కార్యక్రమాలు ఈరోజు చేస్తూ సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఒక్కటే నెల్లూరు ప్రజలందరికీ ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత ఉంది. ఎందుకంటే డెబ్బై నాలుగు వేట్లు ఓట్లు, డెబ్బై మూడు వేల నాలుగు వందల ఓట్లు మెజారిటీతో గెలిపించినందుకు నా మీద ఎంతో నమ్మకంతో గెలిపించారు. ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే మాట ఇచ్చానో నూటికి నూరు రూపాయలు అంతకంటే చేస్తాను. కొద్దిగా ఓపిక పట్టండి. అండర్ మా తెలుగుదేశంకి ఎవరైతే ఉండారో, ఎవరైతే వచ్చారో వాళ్ళని వాళ్ళు తీసుకుపోయి మొదలుపెట్టారు, మేంగా చేసింది. తెలుగుదేశంలో ఇప్పుడు ఎవరైతే వచ్చి ఉన్నారో వాళ్ళని తీసుకుపోయి తాడేపల్లి ఆ యొక్క జగన్ గారి యొక్క నివాసంలో కండ వేయించారు. అంటే కలిపెట్టుకున్నారు, కలిపెట్టుకున్నారు, రెచ్చగొట్టారు, మా బలం ఎంతో చూడండి అని. ఆడ నలభై ఒక్క మంది మెజారిటీ ఉండారు, మళ్ళీ ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎమ్మెల్సీలు ఉండారు, ఎంపీలు ఉండారు. వాళ్ళు రెచ్చగొట్టారు కాబట్టి సేఫ్ సైడ్కి యాక్చువల్గా మా వాళ్ళు జాగ్రత్త పడి జాగ్రత్తగా వాళ్ళని అక్కడ పెట్టుకున్నారు. అంతకుమించి క్యాంపు గింపు కాదు, సేఫ్ సైడ్, ఇబ్బంది పడకండి. ఎందుకంటే వచ్చి ఆ బెదిరించటాలు అది చేయటాలు చేస్తుంటే రేపు మా ప్రభుత్వం వస్తుంది, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని బెదిరిస్తుంటే ఎవరైనా భయపడతారు. ప్రభుత్వం ఎక్కడ వచ్చేది, అది ఆ సీన్ లేదు. ఎందుకంటే పద్నాలుగు పదకొండు సీట్లు చేశారు. ఇలాగే వ్యవహరిస్తే ఆ పదకొండు సీట్లు కూడా రావు. చెప్పాను.
ఈరోజు నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు నెల్లూరులో పేద ప్రజలకి పరిశుద్ధమైన త్రాగునీరు అందించాలని ఏదైతే గత ప్రభుత్వంలో సార్ మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి ఎన్టీఆర్ సుజల పథకం పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి పథకాన్ని తిరిగి పునఃప్రారంభించి కేవలం నెల్లూరు నగర నియోజకవర్గంలోనే అరవై ప్లాంట్లు శాంక్షన్ చేసి నిన్నటి వరకు పదిహేను పూర్తి అయి ఉండే ఈరోజు ఆరు ప్రారంభించుకోవడం జరిగింది. ఇరవై ఒక్క ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్లు మీరు చూస్తే ఈ ప్రాంతం నెల్లూరు నగరంలోని ఐదవ డివిజన్లో వైకుంఠపురం పూర్తిగా నూటికి నూరు శాతం గిరిజనులు నివసించే ప్రాంతం. ఇటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా పూర్తిగా దృష్టి సారించి తనకు ఓట్లేసి అత్యధిక మెజారిటీతో నెల్లూరు నగర చరిత్రలో లేని విధంగా డెబ్బై నాలుగు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో.